బర్రెలక్క. బర్రెలక్క అంటే ఎవరనుకుంటున్నారు? గా బర్రెలక్క కాదు, ఇప్పుడు ఇంకొక బర్రెలక్క వచ్చింది. ఎవరనుకుంటున్నారు? భూపాలపల్లిలో వాళ్ళ బర్రెల షెడ్ని కూలగొడితే ఆ బర్రెలన్నిటినీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి తోలుకపోయింది ఒక అక్క. గా అక్క గురించి చెప్తున్నా. ఎంత ధైర్యంగా వెళ్ళిందంటే నిజంగా, అంటే తనకు అక్కడ అన్యాయం జరిగింది. సో అన్యాయం జరిగింది కాబట్టి ధైర్యంగా నిలబడింది. అందరూ అలాగే ఉంటే భయపడకుండా తప్పు చేసే వాళ్ళు కూడా చేయరేమో. అంటే వాళ్ళ కడుపు కొట్టి వీళ్ళేం సాధిస్తారు? వాళ్ళ జీవన ఆధారమే అవి. అవి లేనప్పుడు వాళ్ళు ఎలా బ్రతకగలుగుతారు? అందుకని ఆమె మంచిగా క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి, నేను ఎమ్మెల్యే సాబ్ వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, ఎవరిని అడిగినా కానీ ఎమ్మెల్యే సాబ్ కూలగొట్టమన్నాడు కూలగొట్టమన్నాడని చెప్తున్నారు. అందుకే ఎమ్మెల్యే సాబ్ వచ్చి ఎందుకు కూలగొట్టారు అని ఆన్సర్ మాకిచ్చి మా షెడ్లు మాకు వేయిస్తేనే నేను ఇక్కడి నుంచి నా బర్రెలను తీసుకొని పోతా అని భీష్మించు కూర్చుంది. కామెంట్స్ ఏం పెడుతున్నారు తెలుసా? ఝాన్సీ లక్ష్మీబాయి, వీరనారి అని రకరకాలుగా పెడుతున్నారు. నిజమే కదా, ఆ ధైర్యం ఉండాలి. మనం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? అలాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలబ్బా.